తదనంతరము తులారాశి. తులారాశి వారికి శనిలో రాహు ప్రవేశించడం, దీనివల్ల ఆలోచన విధానం అంతా కూడా పూర్తి విభిన్నంగా ఉంటుంది. అది తప్పని తెలిసినా లేదు ఇదే ఖచ్చితం అనేటువంటి ఆలోచన ధోరణులకు వెళ్ళిపోతుంటారు. ఆరోగ్యం విషయంలో పర్వాలేదు అనేటువంటి మాట ఉంటుంది. ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం కాస్త తక్కువగా ఉన్నా మీ ఏమరి పొరపాటు వల్ల మాత్రమే డిసెంబర్ నెల 11వ తారీఖు నుంచి 24 మధ్యలో చిన్న చిన్న ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం లభిస్తుంది. తులారాశి వారు ఆర్థికంగా శుక్రుడు, రవి, కుజుడు కలిగిగా ఉండడం వల్ల పర్వాలేదు, నాకు పెద్ద సమస్య ఏం లేదు అనేటువంటి ఒక మనోస్థైర్యాన్ని తెచ్చుకుని మీ కార్యక్రమాన్ని ఎదురుకు సాగింపు చేస్తూ ఉంటారు. విలువైనటువంటి వస్తువుల్ని అమ్ముకోవడం, దాని నుంచి వచ్చేటువంటి ధనం వల్ల అప్పు క్లియర్ చేయడం, అప్పుల బాధ తప్పించుకుని ఇది ఏదైతే కొదవ పెట్టారో దీన్ని మీరు తీర్చేయడం జరుగుతుంది. బ్యాలెన్స్ అనేటువంటిది ఖచ్చితంగా మీకు ఒక అంచనాలో ఉంటుంది. మీ అంచనాలు ఎక్కడ తారుమారవ్వవు. తులారాశి వారికి డిసెంబర్ నుంచి జనవరి 15 వరకు కూడా కాస్త బాగుందనే చెప్పాలి. మిశ్రమైనటువంటి ఫలితాలు లభిస్తూ ఉంటాయి. పైగా తులారాశి వారు ఎవరూ చెయ్యనటువంటి విధంగా ఎవరి దగ్గర ఆటంకాలు వచ్చినటువంటి పనిని మీరు పూర్తి చేసి చిట్ట చివరిలో ప్రాజెక్ట్ని నిలబెట్టావయ్యా శభాష్ అనేటువంటి మాట వింటారు. శుక్రుడు, రవి, కుజుడు కలయిక ఉండడం వల్ల అద్భుతంగా మీ ఆలోచన ధోరణి ఉంటుంది. ఇది వరకు చూసే విధంగా కాకుండా ప్రతి సమస్యని 365 కోణాల్లోనూ ఆలోచించి సమాధానం చెప్తూ ఉంటారు. మీకంటూ ఒక పెద్దపీట వేసి ప్రాధాన్యత వహించవయ్యా నువ్వు అంటే, లేదు లేదు నాకన్నా పెద్దవారు ఉన్నారు, మనదేముంది అని చెప్పి ఆ మీకు లభించేటువంటి పురస్కారం ఏదైతే ఉందో దాన్ని చాలా గౌరవంగా తిరస్కరించి వేరే వాళ్ళకి ఏర్పాటు చేస్తూ ఉంటారు. తులారాశి వారు శుక్రుడు, రవి, కుజుడు కలయిక ఉండడం వల్ల బిజినెస్ల్లో కాస్త లోటులు ఏర్పడుతూ ఉంటాయి. అయినా సరే మనోస్థైర్యంగా ఉండండి. రానున్న రోజుల్లో ఇవన్నీ చక్కబడుతూ ఉంటాయి. పైగా ఇంతకు ముందు మీరు వద్దు అని మానిపిచ్చేసినటువంటి ఉద్యోగులు కానీ, లేదా పాత బంధాలు ఏవైతే ఉంటాయో అవి ఇప్పుడు మీకు ఖచ్చితం అనిపించి మీరే వెళ్ళి వాళ్ళని తీసుకువచ్చి మళ్ళా మీ యొక్క జాబులో పెట్టుకోవడం, దీనివల్ల మళ్ళా మీరు పునరుద్ధరీకరణ చేసుకుని మీ వ్యవస్థ అంతటినీ కూడా కొనసాగిస్తూ ఉంటారు. తులారాశి వారు స్థిరాస్తులు ఏవైతే ఉన్నాయో ఒక చోట మీ మరో చోట పెట్టుబడి పెడతారు. ఎక్కడైతే లాభం ఎక్కువ వస్తుంది, పైగా ఏముందిలే ఇక్కడ పెద్ద అప్పు ఏమి ఉండదు, అక్కడ తీసుకొచ్చి ఇక్కడ పెట్టిన తర్వాత పైన ఉన్నటువంటి చిల్లా చిటకా అప్పులు తీర్చుకుందామని చెప్పి ఓ నిర్ణయానికి వచ్చి డిసెంబర్ నెలలో ఖచ్చితంగా మీ ఒక చోట స్థిరాస్తి అమ్మి మరో చోట పెట్టుబడి పెడతారు. ఈ రాశి వారు ఆరోగ్య విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. నడుము కింద భాగం దగ్గర నుంచి మోకాళ్ళ వరకు కూడా కొన్ని ఇబ్బందులు కలుగుతున్నాయి. నరాలు పట్టేయడం కానీ, లేదా లాగడం కానీ, ఎక్కువ శాతం కూర్చోలేకపోవడం కానీ, ఇటువంటి చిన్న చిన్న ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఏర్పడుతోంది. ఈ రాశి వారు ప్రతి నిత్యము కూడా కాలభైరవుడి యొక్క మహామంత్రాన్ని జపించడం అద్భుతంగా కలిసి వస్తుంది. పైగా తులారాశి వారు మీరు అనుకున్న విధంగా అనుకున్న పనులు పూర్తవుతూ ఆర్థిక ఆరోగ్య సమస్యలు లేకుండా ఉండాలి అంటే కనుక ఖచ్చితంగా మీరు ప్రతినిత్యము కూడా కాలభైరవ అష్టోత్తరం చదువుకోండి, విభూతి ధారణ చేయండి, రాగి చెంబులో మాత్రమే నీళ్లు స్వీకరించండి. డిసెంబర్ 1వ తారీఖు నుంచి జనవరి 12వ తారీఖు వరకు కూడా రాగి చెంబుని ఎంత ఉపయోగించుకుంటే అంత మంచిది. శరీర గొంతు దగ్గర వ్యవస్థలు కొంచెం ఇబ్బందులు కలుగుతున్నాయి. మీరు మంచినీళ్ళు తాగేటప్పుడు కానీ లేదా ప్రయాణం చేసేటప్పుడు కానీ రాగి పాత్రని మీరు క్యారీ చేయడం చెప్పదగ్గ సూచన. తులారాశి వారు అనుకున్న రంగంలో ఉత్తీర్ణత రావడానికి, మరి కాస్త మీ యొక్క జాతకానుసారం బాగుండడానికి ప్రతిరోజు నువ్వుల నూనెతో ఈశ్వర దేవాలయంలో దీపారాధన చేయండి. అద్భుతంగా మీకు కలిసి వస్తుంది.